హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాము కోయట్లో ఈ వీడియోలో కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ కోయట్లో బంగారం కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అలాగే బంగారం తగ్గిందనమాట అది ఎంతవరకు తగ్గిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ అయిపోతే కనుక లైక్ ఇకపోతే కానీ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి అలానే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగారు ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చిందను ఒక గ్రాము ఇరవై నాలుగు బంగారం ఒక గ్రామ్ వచ్చి ఇరవై తొమ్మిది దినార్లు అయితే ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఆరు దినార్ల ఆరు వందల ఇరవై ఫీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెట్ర బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఐదు దినాల మూడు వందల ఫీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఒక్క దినారు ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ కోయట్లో ఈరోజు బంగారు ధరలు